Hi hello welcome back to Adhvi Mom Pregnancy Caring. ఇవాళ వీడియోలో ఏడవ నెల ప్రెగ్నెన్సీ టైంలో కడుపులో బేబీ ఎదుగుదల ఎలా ఉంటుంది, అలాగే తల్లిలో ఎలాంటి మార్పులు సంభవిస్తాయనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఆల్రెడీ మొదటి నెల నుంచి ఆరవ నెల వరకు కూడా బేబీ యొక్క ఎదుగుదల ఎలా ఉంటుంది, తల్లిలో ఎలాంటి మార్పులు సంభవిస్తాయనేది ఆల్రెడీ వీడియో షేర్ చేయడం జరిగింది. అవన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, కావాలంటే చూసేయండి. సో ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళిపోదాం. గర్భం దాల్చిన ఏడవ నెలలో మీకు ఎంతో ఆనందాన్ని కలిగించే అంశం ఏమిటంటే మీ చిన్నారి రోజు రోజుకు ఎదుగుతూ బలపడుతూ ఉంటుంది. మీ శిశువు ఇప్పుడు దాదాపుగా నలభై ఆరు సెంటీమీటర్ల పొడవులో ఉంది. ఈ ఏడవ నెలలో శిశువు మెదడు అభివృద్ధి గరిష్ట స్థాయికి చేరుకుంటుంది. అందువల్ల బేబీ శబ్దం, సంగీతం మరియు వాసనకు ఎక్కువగా సున్నితంగా ఉండడానికి మీరు గమనించవచ్చు. ఏదైనా పెద్ద శబ్దం వారిని ఆశ్చర్యపరుస్తుంది మరియు వారు వారి చేతులు మరియు కాళ్లను లాగవచ్చు. మీ బిడ్డ తరచుగా మీ కడుపులో కదులుతూ ఉంటుంది. శిశువుకి వినికిడి శక్తి మరింత అభివృద్ధి చెందుతూ ఉంటుంది. శబ్దాలకు బేబీ కనెక్ట్ అవుతూ ఉంటుంది. మీరు మీ బేబీతో మాట్లాడండి, ఖచ్చితంగా స్పందిస్తుంది. శిశువు కనురెప్పలు తెరుచుకోవడం మరియు మూసివేయడం జరుగుతుంది. మీ బిడ్డ తరచుగా కదులుతుంది మరియు తన్నడం మరియు తల్లి కడుపులో గుద్దడం కూడా చేస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు అనుభవిస్తారు. ప్రస్తుతం శిశువు శరీరం దాదాపుగా పూర్తిగా అభివృద్ధి చెందింది. ఎనిమిదవ నెల ప్రారంభం నుండి బేబీ యొక్క శరీరం పైన కొవ్వు పేరుకుపోవడం ప్రారంభమవుతుంది. శిశువులో శ్వాసకోశ వ్యవస్థ పూర్తిగా పనిచేస్తుంది. గర్భం దాల్చిన ఏడవ నెలలో శిశువు బరువు దాదాపుగా తొమ్మిది నుంచి వెయ్యి గ్రాములు లేదా కిలోగ్రాముల కంటే కొంచెం ఎక్కువగా ఉండవచ్చు. ఇక ఈ ఏడవ నెల ప్రెగ్నెన్సీలో తల్లిలో ఎలాంటి మార్పులు సంభవిస్తాయనేది క్లియర్గా తెలుసుకుందాం. మీ అవయవాలు మరియు మూత్రాశయం పెరుగుతున్న బొడ్డు ద్వారా ఒత్తిడికి లోనవుతున్నందున నడవడంలో ఇబ్బంది కావచ్చు. బరువు పెరగడం వల్ల వెన్ను నొప్పి వస్తుంది. తరచుగా మూడ్ స్వింగ్స్ మీరు అనుభవించవచ్చు. సో ఇది అందరిలో ఉండకపోవచ్చు, కానీ ప్రెగ్నెన్సీ టైంలో ఇది కామన్ ప్రాబ్లం, మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇక చీలమండలాలు మరియు పాదాలు బాగా వాపులు రావచ్చు. ఇక ఈ ఏడవ నెలలో మీ పొత్తి కడుపులో అసౌకర్యం మరియు తరచుగా సంకోచాలు వస్తూ ఉంటాయి. శ్వాసలో ఇబ్బంది, గుండెల్లో మంట కలగవచ్చు. రొమ్ముల సున్నితత్వం మారవచ్చు.
రొమ్ముల నుండి పాలు కూడా కారవచ్చు. పదే పదే మూత్ర విసర్జన చెయ్యాలనే ఫీలింగ్ కూడా మీకు వస్తూ ఉంటుంది. ఎందుకంటే బేబీ యొక్క బంప్ అనేది పెరగడం వల్ల, సో మూత్రనాళాలపైన బేబీ ఒత్తిడి తీసుకురావడం వల్ల. ఇక ఆహార కోరికలు ఉండవచ్చు, కొందరిలో తినాలన్న కోరిక కూడా ఉండకపోవచ్చు. అలాగే అసిడిటీ ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు కొందరిలో. అంటే ఎక్కువగా బేబీ బంప్ పెరగడం వలన సో మన జీర్ణాశయం పైన ఆ ఒత్తిడి వల్ల సో మనకి ఫుడ్ డైజెషన్ ప్రాబ్లం, అలాగే పైకి ఎక్కొచ్చినట్టు పుల్లటి తేన్పుల ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా ప్రెగ్నెన్సీ టైంలో కామన్. ఇక నెక్స్ట్ వీడియోలో ఎనిమిదవ నెల ప్రెగ్నెన్సీలో బేబీ యొక్క ఎదుగుదల ఎలా ఉంటుంది అండ్ తల్లిలో ఎలాంటి మార్పులు సంభవిస్తాయనేది ఆ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.